శ్రీ రామభద్రాయ నమః. ప్రతి ఒక్కరు కూడా శ్రీమద్ రామాయణాన్ని పఠించాలి, శ్రవణం చేయాలన్నటువంటి ఉద్దేశంతో మనము శ్రీమద్ సుందరకాండతో ప్రారంభం చేస్తున్నాము. మొదటి శ్లోకము: తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్శనః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. వానర వీరుడైనటువంటి జాంబవంతుడు హనుమంతుణ్ణి సముద్రలంఘనకు ప్రేరేపించగా, అప్పుడు శత్రు సంహారుడైనటువంటి హనుమంతుడు రావణుడు అపహరించినటువంటి సీతమ్మవారి యొక్క జాడను తెలుసుకుంటకు చారణాచరితే పథి. చారణులు అంటే దేవగణంలో ఉన్నటువంటి వారు, వారు వెళ్ళినటువంటి ఆకాశ మార్గంలో వెళ్ళుటకు నిర్ణయించుకున్నాడు అని అన్నారు. ఇక్కడ శత్రుకర్షణ అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, అరిషడ్వర్గాలు, అంతఃశత్రువులను జయించినటువంటి హనుమంతుడు అని అర్థం.